ఇంకొక అంశం, మీ జిల్లాకు సంబంధించిన కలెక్టర్ ఎట్లున్నారు, ఏం కథ? కలెక్టర్ మంచిగా పనిచేస్తున్నాడా? మీ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే చక్కగా పనిచేస్తున్నాడా? మీ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్సీ మీకు అందుబాటులో ఉంటున్నాడా? మీ జిల్లాకు సంబంధించిన మీ ఎంపీ అందుబాటులో ఉంటున్నాడా? నేను మళ్ళీ మళ్ళీ ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ ఇక్కడ yrtv వేదికగా నేను ఒక సవాల్ చేస్తున్నా, ఎవరికి? రాజకీయ నాయకులకు, దాంతోపాటు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా ఒక మాట చెప్తున్నా. అన్నా, మీరు ఓటు వేసింది కేవలం మీ యొక్క తలరాత మార్చడానికి కాదన్నా, ఈ తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది జీవితాల గురించి ఆలోచించండి. నాకు డబ్బులు వస్తున్నాయి, నాకు ఇల్లు ఉంది, నాకు ఉపాధి ఉంది, నాకు భూమి ఉంది, నా కడుపు నిండింది, నేను హాయిగా ఉన్నాను కాదు. ఈ తెలంగాణలో నాలుగు కోట్ల మంది ప్రజల జీవితాల గురించి ఆలోచించండి. ఇంకా పేదవాడు పేదవాడుగానే ఎందుకు మగ్గిపోతున్నాడు? ఇల్లు లేనివాడు ఇంకా ఇళ్ల కోసం ఎందుకు దరఖాస్తులు చేసుకుంటున్నాడు? పథకాలు ఇంకా రావట్లేదని ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? ఇంకా కన్నీళ్లు ఎందుకు చేసుకుంటున్నారు అనేది ఆలోచించండి. మీ దగ్గర మీ ఎమ్మెల్యే ఉంటే మీ దగ్గర ఉన్న ఒక బ్రిడ్జి ఎందుకు నిర్మాణం చేయలేకపోతున్నాడు? ఒక రోడ్డు ఎందుకు ఏపీయలేకపోతున్నాడు? మీ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఎందుకు కల్పించలేకపోతున్నారు? ప్రభుత్వ దవాఖాన్లు ఎందుకు పడాబడుతున్నాయి? ప్రభుత్వ స్కూళ్ళు ఎందుకు పడాబడుతున్నాయి? ప్రైవేటు శక్తులు ఎందుకు చెటరే అంటే భారీగా పెట్టరేగి ఎలా పోతున్నాయి? మీరందరూ ఆలోచించాలి. ఓటు విలువ మీ ఒక్కడి జీవితం కాదు, ఓటు విలువ నాలుగు కోట్ల మందిది. కాబట్టి గల్లా బట్టి అడుగుర్రి మన జీతగాళ్ళను, మన జీతగాళ్ళను గల్లా బట్టి అడుగుర్రి. నీకు ఓటు వేస్తున్నాం, మాకు ఈ తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల పాటు సల్లగుండే మీరు వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు? వడ్లను కొంటలేరు, లేదా మా పిల్లగాళ్ళకు ఉద్యోగాలు ఇత్తలేరు. మీరు చెప్పిన ఇందిరమ్మ ఇల్లు రాక ఆత్మహత్య చేసుకున్నాడండి ఒక ఆయన. నే ఎంత బాధాకరమైన విషయం. ఇంకా ఇల్లు కోసం నేను చెప్తున్నా, ఇగో చూడు, ఇల్లు రాలేదని సిద్దిపేట జిల్లాకు సంబంధించి బండారుపల్లిలో ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంతకంటే దారుణం అంటే ఒక మధ్యతరగతి పేద కుటుంబాలకు సంబంధించి ఇల్లు అనేది ఒక జీవిత కాలం కల. అలాంటిది ఇంట్ల విషయంలో సరి అయినా పూర్తి స్థాయిలో ఈ పేద తెలంగాణ ప్రాంతంలో ఉన్న పేద బిడ్డలకు ఎందుకు ఇవ్వలేకపోతాం? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇవ్వండి, నేను కాదు అనట్లే. కా పార్టీలకు అతీతంగా పేద మధ్యతరగతి కుటుంబాలకు ఇవ్వమంటున్నా, ధనికవంతులు రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్లకు కాదు. ఈ సంక్షేమానికి సంబంధించి మీరు ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు ఎన్నడూ నెరవేరుస్తారని అడగండి. మేనిఫెస్టో విషయంలో ఇంకా ఎందుకు మీరు ఆ మేనిఫెస్టో జిరాకు తీసుకొని ఎమ్మెల్యేల ఇంటి దగ్గర పోయి కూర్చొని, అయ్యా ఎమ్మెల్యే నువ్వు వచ్చి పదిహేడు నెలల కాలమైంది, మా గ్రామానికి నీకు పొడిచింది ఏంది, నువ్వు ఏమి ఇచ్చినావు అని అడుగుర్రి. ఇంకా మనం మౌనంగా ఉంటే మీ ఒక్కడి కోసం కాదు. ఈరోజు నేనే విషం దాగి పక్కోడు చావాలంటే అది తప్పు. నేను విషం తాగినప్పుడు పూర్తి స్థాయిలో నేనే సస్తా, పక్కోడు చావాలనుకున్నది మూర్ఖత్వం. నేను మళ్ళీ మళ్ళీ ఏం చెప్తున్నానంటే ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి పౌరుడు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే ఒక్క ఓటు విలువ నాలుగు కోట్ల ప్రజల తలరాతలది. ఎందుకంటే చాలా మంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. మీరు కాదంటే మీ దగ్గరలో ఉన్న, ఇప్పుడు వరంగల్లో అయితే ఎంజిఎం అయితేంది, హైదరాబాద్లో ఉన్న ఉస్మానియా ఆసుపత్రి అయితేంది, గాంధీ ఆసుపత్రి అయితేంది, నిమ్స్ అయితే అక్కడికి వెళ్ళి ఒకసారి చూడండి, జీవనమైన బతుకులు ఎంత దారుణంగా పేద మధ్యతరగతి కుటుంబాలు అల్లాడిపోతున్నాయో.
ఇంకొక వైపు పూర్తి స్థాయిలో పరువు ప్రతిష్ట కోసం మధ్యతరగతి కుటుంబాలు ఈరోజు బ్రతకలేక, ఉద్యోగాలు లేక అల్లాడిపోయి బలవన్మరణానికి పాల్పడ్డ ఘటన హబ్సిగూడలో చోటు చేసుకోలేదా? రియల్ ఎస్టేట్కు సంబంధించి నష్టం వచ్చి ఆత్మహత్య చేసుకున్న ఘటన లేవా? కాబట్టి నేనేమంటానంటే ప్రశ్నించడం మొదలు పెట్టండి. మీ హక్కులను మీరు కాలరాయద్దు, మీ హక్కులు మీరే పొందాలి. ఎందుకు అంటే ప్రతి ఒక్కరూ ప్రశ్నించిన రోజే ఈ తెలంగాణ మళ్ళీ పూర్తి స్థాయిలో కూడా మళ్ళీ పూర్తిగా కూడా వెలుగులు వెలుగుతాయి. లేకపోతే చిన్న చిమ్మ చీకట్లో అంధకారంలోకి వెళ్ళిపోతాం. మొత్తం తెలంగాణ బాగుపడాలంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రశ్నించండి. ప్రశ్న అనేది మొదలు పెట్టండి. ఈరోజు రంజిత్ ఉంటాడు ఉండడు, రేపు ఇంకోరు ఉంటారు ఉండరు. కానీ ప్రశ్నించడం అనేది మొదలు పెడితే వ్యవస్థలో మార్పు వస్తే ఖచ్చితంగా కూడా లాభం జరిగేది నా కోసం కాదు, నాలుగు కోట్ల మంది కోసం ఈ yrtv ప్రశ్నిస్తుంది, నాలుగు కోట్ల మంది ప్రజల కోసం చూస్తుంది, నాలుగు కోట్ల మంది జీవితాలు మారడానికి చూస్తుంది, నాలుగు కోట్ల మంది అభివృద్ధి కోసం yrtv చూస్తుంది తప్ప వ్యక్తిగతంగానో లేకపోతే ఇంకేదో కాదు. ప్రజల పక్షాన నిలుచుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ప్రజల పక్షాన, అధికార పార్టీ తప్పులను చెప్దాం, వాళ్ళు చేసే మంచిని చెప్దాం, కానీ పూర్తి స్థాయిలో ప్రజలకు న్యాయం చేయాలి. కాబట్టి ప్రతి ఓటరు, ప్రతి ఓటు హక్కున్న ప్రతి ఓటు వేసిన వాళ్ళు రాజకీయ నాయకులను నిలదీయండి. మీ వాస్తవాలు ఏందో తెలంగాణ సమాజానికి దయచేసి మీ సోషల్ మీడియా వేదికగా చెప్పండి. ఇంకొకటి నేను ఏమంటున్నానంటే, నిజంగా జర్నలిజం చేయడానికి నాకు అర్హత ఉంది, నేను ప్రశ్నించగలుగుతా, నేను చేయగలుగుతా అంటే నేను నా నెంబర్ ఇస్తున్నా. ప్రతి జిల్లాకు సంబంధించి, ప్రతి నియోజకవర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మీరు ఎక్కడెక్కడైతే నియోజకవర్గాలు ఉంటాయో అక్కడే మీరే ఉండి పూర్తి స్థాయిలో కూడా ఏంటి అంటే సమస్యల మీద నేను ప్రశ్నించగలుగుతా అంటే ఇగో నా నెంబర్కు మీరు కాల్ చేయాలి. Double nine zero eight five seven two triple six అనే నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్ కాల్ చేయండి. తెలంగాణలో ఉన్న ప్రతి చోట, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి మారు మూల పల్లెల్లో మనం గొంతెత్తి రణమెత్తి నిలబడి మన హక్కులను మనం కాపాడుకుంటేనే ఈ వ్యవస్థలో నిలబడతాం, కలబడతాం. లేకపోతే మనల్ని మన యొక్క జీవితాలను సమాజం. తస్మ జాగ్రత్తని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా తెలంగాణ ప్రాంత పౌరులారా.